హాయ్ అండి, welcome back to our channel Rama 111 collection అండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఓకేనా? ఈరోజు ఓపెనింగ్ వీడియో వచ్చేసి కళ్యాణి సిల్క్ శారీస్ అండి. కళ్యాణి సిల్క్ శారీస్ అయితే చూపిస్తున్నాను, ఓకేనా? ఈరోజు లైవ్ అయితే చూపిస్తాను, లైవ్లో చూసేయండి మేడం, ఓకేనా? ఈరోజు 2 ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, లైవ్కి వచ్చేసి చూసేయండి. మన కళ్యాణి కాటన్ ఎలా ఉంటుందో కళ్యాణి సిల్క్ అన్నమాట. సేమ్ మన కాటన్ కాకుండా సిల్క్ మెటీరియల్ వస్తుంది. ఎలా ఉన్నాయో నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, ఓకేనా? ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రమే మన స్టాక్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి తప్పకుండా, ఓకేనా? బడ్జెట్ ఫ్రెండ్లీలో అండి. మనకు ఎలా అంటే పట్టు శారీస్ లాగా అనిపిస్తుంది వేర్ చేసుకుంటే, బడ్జెట్ ఫ్రెండ్లీ. ఈరోజు 2 ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, లైవ్కి వచ్చేసేయండి, లైవ్లో చూపించేస్తాను. నేను బ్లౌజెస్ కూడా పేరప్ చేసి చూపిస్తానండి. దీనికి బ్లౌజ్తో పాటు అయితే ఇంకా బాగుంటుంది. దీంట్లో బ్లౌజ్ అయితే అస్సలు బాగుండదు, కొంచెం గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. వావ్, ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడైతే మనకు ఫుల్ ట్రెండ్ ఈ శారీస్ మాత్రం. చూడండి, మంచి పట్టు ఫ్యాన్సీలో వస్తుంది, పట్టు శారీస్ లాగా ఉంటుంది. ఎంత బాగుందండి. కళ్యాణి కాటన్ ఎలా ఉంటుందో కాటన్ ఫ్యాబ్రిక్ కాకుండా సిల్క్ అన్నమాట. కళ్యాణి సిల్క్, కళ్యాణి సిల్క్ శారీస్. మంచి బ్లౌజ్ కూడా ఇదైనా బాగుంటుంది, చూసేయండి. మీకు ఏది ఇష్టం ఉంటే అది తీసేసుకోండి. నేను ఈరోజు లైవ్లో నేను చూపించేస్తాను మీకు, బ్లౌజ్తో పేరప్ చేసి చూపిస్తాను. మీకు విత్ బ్లౌజ్తో తీసుకుంటే బ్లౌజ్తో తీసుకోండి, లేదంటే ఇదే బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే ఇలాగే పేరప్ చేసుకోండి. ఇది వైన్ కలర్ కాంబినేషన్ అండి, wine colour combination with green అండి. శారీ మొత్తం ఇలా ఫుల్గా ప్లెయిన్ వచ్చేసి మీకు బార్డర్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీరు గెస్ చేయలేని ప్రైస్ అండి, అసలు గెస్ చేయలేని ప్రైస్ ఉంటుంది, చెప్తాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నేను టైటిల్ దగ్గర నెంబర్ ఇచ్చాను కదా, అదే నెంబర్కి. క్లాత్ కూడా సూపర్గా ఉందండి. నేను లైవ్లో అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఈరోజు 2 ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, లైవ్కి వచ్చేసేయండి. 650 ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు గెస్ చేయలేని ప్రైస్ అని చెప్పాను కదా, జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుంది చూడండి. క్లాత్ కూడా ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. కళ్యాణి సిల్క్ అనమాట. ఓకే, ఇది దీంట్లో ఇవి టూ సేమ్ అండి. ఈచ్ వన్ ఫైవ్ అలా ఉన్నాయండి. ఫైవ్, ఫోర్ ఎలా వీలైతే, నేను ఫైవ్ ఫైవ్ చెప్పాను, వాళ్ళకి ఎన్ని ఉంటే అన్ని వేశారనమాట. ఫోర్ శారీస్, ఓకేనా? సేమ్ ఇందాక ఓపెన్ చేసి చూపించాను కదా, సేమ్ అన్నమాట. Okay, wine with green colour combination. Next five saris madam. Okay, five saris same colour, 650 only అండి. కొనని వాళ్ళంటే బడ్జెట్లో అండి. మీకు ఎక్కడ ఇలాంటి క్లాత్ మాత్రం ఉండదు. కొంచెం థిక్నెస్ క్లాత్ ఉంటుంది. మనకు అవి చూడంగానే తెలిసిపోతుంది, అంత థిక్ క్లాత్ కాదనమాట. మనం మ్యానుఫ్యాక్చర్స్ మేడం, మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర తీసుకొస్తాం కాబట్టి మీకు ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది. ఓకేనా? ఇలా ఉంటుంది వేర్ చేసుకుంటే. కళ్యాణి కాటన్ ఎలా ఉంటుందో సేమ్, ఫ్యాబ్రిక్ చేంజ్ ఉంటుంది కానీ సేమ్ ఉంటుంది అనమాట. ఓకేనా? ఈరోజు లైవ్లో 2 ఓ క్లాక్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎంత బాగున్నాయండి, చాలా బాగున్నాయి. ఓకేనా? మనకు డిగ్నిటీగా ఇలా క్లాస్గా ఉంటుందండి ఇలాంటి శారీస్ వేర్ చేసుకుంటే. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళన్నా వేర్ చేసుకున్న శారీస్. ఓకేనా? చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా వేర్ చేసుకున్న శారీస్, ఎవరు వేర్ చేసుకున్నా వాళ్ళకి తగ్గంత లుక్కే వస్తుంది అనమాట. ఓకేనా? ఇవి శారీస్ కళ్యాణి కాటన్ అయినా ఇవైనా అలాగే అన్నమాట. మంచి ఏజ్ గ్రూప్ ఉండదు, దీనికి లిమిట్ అనేది ఉండదు. ఏ ఏజ్ వాళ్ళన్నా వేర్ చేసుకోవచ్చు. ఓకేనా? అర్థమైందా? ఇది చూడండి బోర్డర్ మీకు దగ్గర నుంచి చూపిస్తాను. క్వాలిటీ మీకు జెరీ వీవింగ్ క్వాలిటీ చూసుకోండి ఎంత బాగుంటుంది. పికాక్ వచ్చేసి ఇలా వస్తుంది. సిల్క్ మెటీరియల్ అండి. మంచి ఇది బ్లౌజ్ కూడా ఇలాగైనా పేరప్ చేసుకోండి, బాగుంటుంది. ఓకేనా? నేనైతే బ్లౌజ్ అయితే పేరప్ చేసి చూపిస్తాను. ఇలా అయినా వేర్ చేసుకోండి. మీకు బ్లౌజ్ కావాలని అనుకుంటారు కదా కొందరు, అలాంటి వాళ్ళకు కూడా చూపిస్తాను రేపు ఈరోజు బ్లౌజ్తో పేరప్ చేసి కూడాను. ఎంత బాగా వచ్చింది చూడండి. మీకు నేను ఒకటి చెప్తానండి. ఇప్పుడు శారీ ఇలా వచ్చింది, బ్లౌజ్ ఇంత థిక్ కలర్ రాదనమాట. అవి థిక్ కలర్ రానివి ఇంకా ప్రైస్ లో ప్రైస్ ఉంటుంది. ఓకేనా? ఇది మనకు ఒక 950, 900లో సేల్ చేస్తున్నారు. అలాంటి క్వాలిటీ అన్నమాట. చూసేయండి. బ్లౌజ్ అయితే ఇంత మ్యాచింగ్ అయితే రాదు, తక్కువ క్వాలిటీవి. అర్థమైందా? ఇవి 950 అలా సేల్ చేసేది. మనకు బడ్జెట్లో ఆషాఢం ఆఫర్లో ఇవ్వాలనేసి నేను బడ్జెట్లో ఇస్తున్నాను. 650 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ చేయండి. మళ్ళీ రీస్టాక్ కూడా వచ్చేస్తుంది ఇవి అయిపోయిన తర్వాత. ఇవి టూ పీసెస్ ఉన్నట్టున్నాయి, కింద ఏమైనా ఉంటే నేను చూస్తానులేండి. ఓకేనా?
మనకి బ్లౌజ్ చూడండి, మీకు క్లాత్ కూడా ఇలా ఉండదు, కొంచెం అలాంటివి అయితే ఇంకా తక్కువ ఉంటాయి. ఇవి 950, 900, 850 ఆ రేంజ్లో సేల్ చేసే శారీస్ అన్నమాట. కళ్యాణి కాటన్ ఎలా అనో ఇవి అలాగే అన్నమాట. కాకపోతే మనము మ్యానుఫ్యాక్చర్స్ డీలింగ్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. దీంట్లో అయితే మనకు మార్జిన్, ఎలాంటి మార్జిన్ ఉండదు, ఎందుకంటే ఆషాఢం ఆఫర్లో ఇవ్వాలనేసి ఇస్తున్నాను ఇంత తక్కువ ప్రైస్కి. మీకు బ్లౌజ్ చూస్తేనే తెలుస్తుంది ఇంత కాంట్రాస్ట్లో వచ్చిందంటే క్వాలిటీ ఎలా ఉంటుంది అనేసి. ఓకేనా? చాలా బాగుంటుంది కళ్యాణి సిల్క్. నేను ఈరోజు ఒకటి ఓపెన్ నేను వేర్ చేసుకొని చూపించేస్తాను, చూసేయండి మేడం. ఓకేనా? రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి, రెడ్ విత్ గ్రీన్ అన్నమాట. సూపర్గా ఉంటుందండి, మిస్ చేసుకోకండి. దీనిలో కవర్ ఉంది, లేకపోతే ఇంకా నీట్గా చాలా స్మూత్గా ఉంటుంది. ఓకే, నేను లైవ్లో ఈరోజు లైవ్లో నేను ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి మేడం. ఓకేనా? 2 o'clock అయితే లైవ్ ఉంటుంది, లైవ్కి వచ్చేసేయండి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. రెడ్ విత్ గ్రీన్. ఓకే, ఇలా ఇలా స్క్రీన్ షాట్ చేయండి. రెడ్ కూడా మనకు చాలానే ఉన్నాయి, చూపించేస్తాను. నాకు రెడ్ బాగా నచ్చేసింది, అందుకే రెడ్ కూడా బాగా లైక్ చేస్తుంటారనమాట మన సిస్టర్స్, అందుకే ఎక్కువే వచ్చాయి. ఓకే, 3, 4, 5, 7 పీసెస్ వచ్చాయి. 10 చెప్పాను కానీ ఎన్ని అవైలబుల్గా ఉంటాయని పెడతాను మేడం అని చెప్పేశారు. ఓకేనా? 7 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. ఓకేనా? ఇది బ్లూ అండి, మంచి blue with red colour combination. Okay, red colour ఎంత బాగుంది చూడండి. మీకు వేరే దగ్గర అయినా కానీ నేను చూసాను, కాకపోతే బ్లౌజ్ అయితే ఇంత మ్యాచింగ్ రాలేదు, ఇది ఏదో కలిసినట్టుగా అలా వచ్చేసింది. ఓకేనా? చాలా బాగుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వచ్చింది. మీరు ఇలా అయినా పేరప్ చేసుకోవచ్చు. ఎంత బార్డర్ చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది, షైనింగ్తో ఉంది. ఓకేనా? Just 650 only, free shipping, all over India free shipping ఉంటుంది. ఓకేనా? ఇది వచ్చేసి blue with red colour combination, red మెరూన్లో ఉంది. ఓకే, ఇది ఎంత బాగుందో, నాకైతే సూపర్ అనిపిస్తుంది, చాలా బాగుంది, చాలా బాగుందండి. 3 శారీసా? 5 శారీస్ ఉన్నాయిలేండి. మ్యాక్సిమం 1 or 2 అయితే లేవు, ఎక్కువే ఉన్నాయి. నేను ఇంకా మీరు అడిగేదాన్ని బట్టి మళ్ళీ రీస్టాక్ చేయిస్తాను, ఓకేనా? Five saris, okay. Blue with red colour combination. Next వచ్చేసి గ్రీన్ అండి. రెడ్ విత్ గ్రీన్ చూపించాను కదా, ఇది వచ్చేసి గ్రీన్ విత్ రెడ్. ఎంత బాగున్నాయో అసలు శారీస్, మిస్ చేసుకోకండి మేడం. ఒక్కసారి అయినా, ఎవరైనా ఒక్కసారి అయినా కట్టాల్సిన శారీస్ అన్నమాట ఇలాంటి శారీస్. ఎంత కలర్ఫుల్గా ఉంటాయి, డీసెంట్గా ఉంటుందండి. ఇట్లాంటి శారీస్ మాత్రం చాలా బాగుంటాయి. ఓకే, ఇది ఓకేనా? Red with green colour combination, 650 free shipping అండి, 650 free shipping. Blouse కూడా మీరు వేరే దగ్గర చూడండి, ఇంత బాగా రాలేదు. మనం ఇలాగా కావాలి అనేసి చేయించాము. బ్లౌజ్ వేరేలాగా కొంచెం డార్క్ మనకు శారీలోది పోగు కలిసినట్టు వచ్చేదైతే తక్కువ వస్తుంది ప్రైస్. ఇంకా నేను ఆ ప్రైస్లోనే ఇచ్చేస్తున్నాను మీకు, అంత ప్రైస్లోనే వచ్చేస్తుంది. గ్రీన్ విత్ రెడ్, ఓకేనా? ఫైవ్ పీసెస్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేయండి. Just 650 free shipping madam, just 650 free shipping. Green with red, red maroon, చాలా బాగుంది. నెక్స్ట్ అండి, అందరికీ ఫుల్ ట్రెండింగ్, అందరికీ నచ్చిన కలర్ కాంబినేషన్ అన్నమాట, లావెండర్ అండి. ఇవి నేను ఒకసారి స్టేటస్లో పెట్టున్నాను. ఏది నేను ఆర్డర్ ఇచ్చిన తర్వాతే చాలా వరకు అడిగారు, కాకపోతే నేను ఆర్డర్ తీసుకోలేదన్నమాట. ఇది ఎట్లా అంటే మనకు రావడం లేట్ అయిపోతుంది, అందుకే ఆర్డర్ తీసుకుంటే మళ్ళీ వెయిట్ చేస్తారనేసి తీసుకోలేదు. సార్ ఎవరు వచ్చింది? లావెండర్ విత్ వైన్, వైన్ కాదండి, dark maroon, maroon colour combination. Okay, ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. చెప్పుకోగల కొంచెం వెయిట్ చేయండి, 10 minutes. Lavender with maroon colour combination అండి, ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. ఓకే, ఇది maroon colour combination, lavender with maroon. Okay, ఇది ఎంత బాగుంది చూడండి, ఎంత కలర్స్ కూడా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. మనము సెలెక్టెడ్ పీసెస్ అన్నమాట, మనం ఏది చెప్తే అది ఇచ్చేది, క్యాట్లాగ్ పరంగా కాదనమాట. మనం ఏది కావాలంటే అది ఇచ్చేస్తారు. ఓకే, ఎంత బాగున్నాయో చూడండి, సూపర్గా ఉన్నాయి. 650 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అండి. 650 free shipping. ఇవి ఫోర్ శారీసే ఉన్నాయండి. నేను 10 శారీస్ చెప్పాను, ఫోరే ఇచ్చారు, లేవనేసి. ఇవి మళ్ళీ రీస్టాక్ కూడా కష్టమే. ఆ కలర్స్ అయితే ఉండొచ్చు. నేను ఇవి అయితే 10 చెప్పాను, లేవని చెప్పి ఇచ్చేసారనమాట.
నెక్స్ట్ అండి, ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగున్నాయి చూడండి. Colour combination orange with green అండి. ఆరెంజ్ విత్ గ్రీన్ సూపర్గా ఉంటుంది. 650 ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా స్మూత్ ఉంది క్లాత్. నేను ఈ రోజు అయితే ఒకటి వేర్ చేసుకుంటాను, ఒకటి తీసుకుంటాను. అది తీసుకున్నది మీకు వేర్ చేసుకొని చూపిస్తానండి. చాలా బాగుంది. నాకు ఇలాంటి శారీ ఒకటి ఉందండి, ఎల్లో కలరు. నేను ఒకసారి వేర్ చేసుకొని పెట్టున్నాను, స్టేటస్ పెట్టున్నాను. చాలా వరకు అడిగారనమాట, అలాంటి శారీస్ ఉన్నాయా అనేసి. ఇవే కానీ బోర్డర్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందనమాట, ప్లెయిన్. నేను కూడా అప్పుడు యూట్యూబ్ లేనప్పుడు నేను బయట తీసుకున్నాను. బట్ అది క్లాత్ ఇలా రాలేదు మేడం, కొంచెం మందంగా ఉందన్నమాట. ఓకేనా? నేను అప్పుడు కొన్నది కూడా 900. అది నేను తీసుకుంది ఎల్లో బ్లాక్. కొంతమందికి తెలిసి ఉండొచ్చు నా స్టేటస్ చూసే వాళ్ళకు. సేమ్ అన్నమాట, కానీ ఇంత బడ్జెట్లో వస్తుంది. ఇంత స్మూత్ ఉందండి క్లాత్. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది. ఓకేనా? చాలా బాగుంటుంది. Orange with green colour combination. ఓకేనా? Orange with green, 650 only, free shipping. Only 650 మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? చాలా బాగుంటుంది. ఇలా ఆరెంజ్ విత్ గ్రీన్. ఇవి కూడా ఫైవ్ శారీస్ ఉన్నాయి మేడం. ఓకే, ఫైవ్ శారీస్. ఓకే, ఫైవ్ శారీస్ ఉన్నాయి చూడండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ విత్ రెడ్ కలర్ అండి. బ్లాక్ విత్ రెడ్, నేను వేర్ చేసుకున్నాను కదా, సేమ్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. లేకుంటే మళ్ళీ తీసుకునేదానేమో. బ్లాక్ విత్ రెడ్ ఎంత బాగుంది చూడండి. 650 only, free shipping. Cloth కూడా చూడండి, నేను పట్టుకుంటున్నాను కదా, ఎంత స్మూత్గా. మీరు ఎలా కడితే అలా ఉంటుంది, స్టిఫ్నెస్ అస్సలు ఉండదు. స్టిఫ్నెస్ ఉండే శారీస్ ఫస్ట్ నాకే నచ్చవండి, అసలు తీసుకురాను. ఓకే, రెడ్ విత్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇప్పుడు నేను వేర్ చేసుకున్నాను కదా, అదే లుక్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది. ఇలా ప్లెయిన్ ఉండే శారీస్ ఇంకా సూపర్గా ఉంటాయి, హైలైట్ ఉంటుంది. ఓకే, 650 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయండి. ఓకేనా? లాస్ట్ కలరే అండి, కలర్స్ అయిపోయాయి. ఇంకా నేను రెస్పాన్స్ని బట్టి మళ్ళీ రీస్టాక్ అయితే కంపల్సరీ చేయిస్తానండి. ఓకేనా? Black with red. Okay, five saris ఇవి కూడాను ఫైవ్ శారీస్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ టైటిల్ దగ్గర ఇస్తాను నెంబరు, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ సెండ్ చేయండి. ఓకేనా? ఈరోజు 2 ఓ క్లాక్ అయితే లైవ్ ఉంటుంది, ఇవే లైవ్ ఉంటుంది, చూసేయండి మేడం. ఓకేనా? బాయ్ అందరికీ.